జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా కోరుట్ల రాజకీయాలు, ముఖ్యంగా పురపాలక సంఘానికి సంబంధించిన రాజకీయాలు అనూహ్యంగా మారుతున్నాయి. ఈరోజు శత్రువు అన్నవాళ్ళు రేపు మిత్రువు అయిపోవచ్చు, లేదా ఈరోజు మిత్రువు అన్నవాళ్ళు ఇంకో వారం పది రోజులకు శత్రువు అయిపోవచ్చు. అంటే రాజకీయంగా శత్రువు, వ్యక్తిగతంగా శత్రువు కాదు. అంటే ఈరోజు ఒక వ్యక్తి ఒక పార్టీలో ఉన్నాడు అంటే రేపు ఉంటాడన్న గ్యారంటీ కనిపించడం లేదు. బహుశా రాష్ట్ర వ్యాప్తంగా ఈ వాతావరణం ఉన్న జగిత్యాల జిల్లా కోరుట్లకు సంబంధించిన ఒక ప్రత్యేకత ఏంటంటే, మొన్నటి వరకు బీఆర్ఎస్లో అత్యంత కీలకమైన బాధ్యతలో ఉండి, అంటే పట్టణ అధ్యక్షులుగా ఉన్న అన్నం అనిల్, వారి మిసెస్ ఇద్దరు కూడా కాంగ్రెస్కి వచ్చేసారు. బీఆర్ఎస్లో కీలక పాత్ర పోషించిన కాంగ్రెస్కి వచ్చేసారు. సరే, వారితో పాటుగా ఇంకా కొందరు కూడా వచ్చేసారు. అంతకంటే ముందు కూడా కొందరు brs వాళ్ళు కాంగ్రెస్లో చేరిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే, మొన్నటి వరకు అంటే ఒక వారం రోజుల క్రితం వరకు కూడా, లేకపోతే ఈ నెల మొ మొదటి నుంచి కూడా ఎప్పుడూ అన్నం లావణ్య మీద అవిశ్వాసం పెడదామా అన్న ఆలోచనలో ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అదే రకంగా ఆలోచించింది. కానీ ఎప్పుడైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ కోరుట్లకు వచ్చి కొందరు మిత్రులతో, అంటే కొందరు ఆత్మీయులతో లేదా వాళ్ళ కుల సంఘాలతో మీటింగ్ పెట్టి విందు భోజనం ఏర్పాటు చేశాడో, అప్పుడు కొంత రాజకీయంగా క్వశ్చన్ మార్క్ వచ్చేసింది. అన్నం అనిల్ అటు వెళ్ళొచ్చు, అన్నం అనిల్ అటు వెళ్ళొచ్చు, అవకాశాలు ఉన్నాయి అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఎక్కడ కూడా ఆ ఇద్దరు దంపతులు ఎక్కడ కూడా మారలేదు. అంటే బీఆర్ఎస్కు brs నుండి కా కాంగ్రెస్కి వెళ్ళడానికి అవకాశాలు పుష్కలంగా వచ్చినా వాళ్ళు మారడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంతవరకు బాగానే ఉన్నా అనూహ్యంగా సీఎం revanthreddy గారి సమక్షంలో అన్నం లావణ్య, అనిల్ గౌడ్ మరికొందరు కౌన్సిలర్లు కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. దీని వెనుక ఏం జరుగుంటుంది అనేది ఇప్పుడు చాలా ప్రశ్న. వాస్తవంగా రాజకీయంగా చర్చ ఇదే. అరే వీళ్ళు ఇంత సీరియస్గా ఇంత సిన్సియర్గా వర్క్ చేస్తున్న వ్యక్తులు అనూహ్యంగా కాంగ్రెస్కి వెళ్ళడం ఏంటిది అనేది ఇప్పుడు వచ్చిన ప్రశ్న. దీని ఈ ప్రశ్నకు అందరూ చెప్తున్న జవాబు ఏంటంటే, ఒత్తిళ్ళు కాదు, కేవలం అవిశ్వాస తీర్మానానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ ఉన్న ఆరు నెలల ఏడు నెలల కాలం లోపల అవిశ్వాస తీర్మానం కనుక పెడితే, లేకపోతే ఇంకా కొంత ఎంత టైం ఉంటుందో ఆ టైం ప్రకారం అవిశ్వాస తీర్మానం కనుక పెడితే రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కోవడం ఎందుకు అన్న ఉద్దేశంతో కా brs నుంచి కాంగ్రెస్కి వచ్చారు అనేది ఒకటి పాయింట్. ఇందులో ఇంకొకటి ఉంది. అంతకు ముందే అంటే ఎప్పుడైతే brs కౌన్సిలర్లు కాంగ్రెస్లో కలిసిన తర్వాత, కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత ఆడెపు కమలకు విపరీతంగా అవకాశం ఉండేది.
అంటే ఆడెపు కమలకు ఖచ్చితంగా ఆమె కాంగ్రెస్ తరఫున అవిశ్వాసం పెట్టేస్తే కనుక ఆడెపు కమలనే కౌన్సిలర్ అవుతూ చైర్మన్ అవుతుందని చెప్పి చాలామంది అనుకున్నారు. అలాగే ప్రచారం జరిగింది కూడా, ఆ రకంగా స్టెప్పులు కూడా పడ్డాయి. కానీ ఆడెపు కమల భర్త ఆడెపు మధు పార్టీ ఎలా చెప్తే అలా నడుచుకుంటానని చెప్పి చెప్పడం వల్ల అది కొంత సద్దుమణిగింది. అంటే నిర్ణయం అంతా అధిష్టానానికి వదిలిపెట్టాడు, juvvadinarsingrao గారికి వదిలిపెట్టడంతో ఏమైపోయిందంటే వ్యవస్థ అక్కడికి ఆగిపోయింది. ఇక అసలు వ్యక్తి, కీలకమైన వ్యక్తి పార్టీకి చెప్పాడు కాబట్టి పార్టీ ఎప్పుడు చెప్తే అప్పుడు అనుకున్నారు. ఈ క్రమంలో ఇంకొక కౌన్సిలర్ కాస్త ముందడుగేసి ఇప్పుడు చాప కింద నీరులా ఎలాగైనా కాంగ్రెస్లోనే అవిశ్వాసం పెడదాం అంటే ఇప్పుడు దాదాపు అందరికీ కాంగ్రెస్కి వచ్చేసినట్టు, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా ఇవాళ కాకపోతే రేపు కాంగ్రెస్కి వెళ్ళాల్సిందే. సరే వెళ్ళినా వెళ్ళకపోయినా ఇప్పుడు అన్నం అనిల్ కూడా కాంగ్రెస్కి వస్తున్నాడు కాబట్టి, లేకపోతే అన్నం లావణ్య కూడా కాంగ్రెస్కి వస్తుంది కాబట్టి కాంగ్రెస్లోనే అవిశ్వాసం పెడదామని చెప్పి ఒక కౌన్సిలర్ తిరుగుతున్నట్టుగా సమాచారం, విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే కొందరు కౌన్సిలర్లను కలిసి అందులోనే వాళ్ళు ఎలా చేద్దాం, ఎలా నిర్ణయం తీసుకుందామని చెప్పి చర్చిస్తున్న వార్త మాత్రం స్థానికంగా గుప్పుమంటుంది. జగిత్యాల కూడా, జగిత్యాల జిల్లాలో కూడా అరే ఇదేంటి ఇట్లా చేస్తున్నారట కదా అన్న వార్త మాత్రం బయటకు వచ్చింది. ఇది దీనివల్ల ఎలాంటి నష్టం లేదు. అంటే ప్రస్తుతం ఉన్న అన్నం లావణ్యకి ఎలాంటి నష్టం లేకపోయినా పార్టీ మారిందే ఒక పార్టీ, ఆ పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారి, ఇంకో పార్టీ నుంచి ఇంకొక పార్టీ మారి, ఇలా నాలుగు రకాల పార్టీలు అవసర రీత్యా లేకపోతే రియల్ ఎస్టేట్ దృష్ట్యా మారిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమైపోతున్నదంటే కౌన్సిలర్గా కొందరు అవతారం ఎత్తి, అందరు కాకపోవచ్చు, కొందరు కౌన్సిలర్గా అవతారం ఎత్తి ఈ రకంగా రాజకీయ ఎత్తుగడలు చేసి పార్టీని, అది ఏ పార్టీ అయినా ఆ పార్టీకి తలవంపులు తెచ్చే విధంగా ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారన్న వాదన వస్తున్నది. కేవలం అధికారమే కావాలన్న ఉద్దేశంతో ఆరు నెలలైతే ఆరు నెలలు, నెలైతే నెల, నెల పదిహేను రోజులు అయితే పదిహేను రోజులు మనం అధికారంలో ఉండాలిరా భయ్ అన్న టాకులో చాలామందిని కలుస్తున్నట్టుగా కొందరు, ఒకరు ఇద్దరు కౌన్సిలర్లు మోటివేట్ చేస్తున్నట్టుగా విశ్వసనీయంగా సమాచారం అందుతుంది. చూడాలి మరి ఈ క్రమం లోపల ఆగస్టు పదిహేను తారీఖు లోపల ఎలాంటి నిర్ణయాలు జరుగుతాయి, కాంగ్రెస్ వాళ్ళు, కాళ్ళ ఇన్ఛార్జ్ వాళ్ళు, కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది మాత్రం చూడాలి. ఏ రకంగా చూసినా అవిశ్వాసానికి ఎలాంటి ఆస్కారం లేకపోయినా ఆ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారు కొందరు కాంగ్రెస్లోనే ఉన్నవారు అనేది మటుకు చాలా స్ప్రెడ్ అయింది. చూడాలి ఇక మిగతా విషయం ఎలా జరుగుతుంది అనేది మనం చూడాల్సిందే. జై శ్రీరామ్.